ఈత అనేది కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదు, అది ప్రాణాలను కాపాడగల గొప్ప నైపుణ్యమని జిల్లా కలెక్టర్ లక్ష్మీ షా తెలిపారు. ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కృష్ణానది ఒడ్డున నిర్మించిన ఇరవై ఆరవ కృష్ణా రివర్ క్రాస్ ఈత పోటీలు ఘనంగా, ఉత్సాహభరిత వాతావరణంలో జరిగాయి. పోటీలో పాల్గొనడానికి చిన్నారుల నుంచి యువత వరకు పెద్ద సంఖ్యలో క్రీడాకారులు హాజరయ్యారు. ఒకటి పాయింట్ ఫైవ్ కిలోమీటర్ల దూరం వరకు నిర్వహించిన ఈ రివర్ క్రాస్ ఈత పోటీలు క్రీడాకారుల శారీరక సామర్థ్యానికే కాకుండా మానసిక ధైర్యానికి కూడా పరీక్షగా నిలిచాయి. నీటి ప్రవాహాన్ని ఎదుర్కొంటూ పోటీదారులు చేసిన పట్టుదల అందరినీ ఆకట్టుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ లక్ష్మీషా అసోసియేషన్ సభ్యులతో కలిసి జెండా ఊపి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈత అనేది కేవలం శారీరక వ్యాయామం మాత్రమే కాదు, అది ప్రాణాలను కాపాడగల గొప్ప నైపుణ్యమని తెలిపారు. ఈత వంటి కళను ప్రతి ఒక్కరూ నేర్చుకోవడం అవసరమని పేర్కొన్నారు. గత ఇరవై ఆరేళ్లుగా నిరంతరంగా కృష్ణా రివర్ క్రాస్ ఈత పోటీలు నిర్వహిస్తున్న ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్లు సేవలను అభినందనీయమని కొనియాడారు. యువతలో ధైర్యము, ఆత్మవిశ్వాసము, క్రమశిక్షణ పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరమని తెలిపారు. సమాజానికి ఉపయోగపడే ఈ ప్రయత్నాలకు జిల్లా యంత్రాంగం తరపున పూర్తి సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. అసోసియేషన్ అధ్యక్షుడు లింగిపల్లి రామకృష్ణ మాట్లాడుతూ తమ అసోసియేషన్ లైఫ్ చైర్మన్ గోకరాజు గంగరాజు ఆశీస్సులతో గత ఇరవై ఆరేళ్లుగా ఎటువంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా కృష్ణా రివర్ క్రాస్ ఈత పోటీలు నిర్వహించడం జరుగుతుందని చెప్పారు. దేశంలో మరే ఇతర అసోసియేషన్ నిర్వహించిన విధంగా గత పాతికేళ్లుగా ఓపెన్ రిజ- రిజర్వాయర్లో పోటీలు నిర్వహిస్తున్నామన్న ఏకైక సంస్థ తమదేనని గర్వంగా చెప్పారు. సమాజహితం కోరి ప్రతి ఏటా మూడు వందల మంది చిన్నారులకు ఉచితంగా ఈత నేర్పిస్తున్నామని చెప్పారు. తన వంతు ఎదుటివారికి ఎంతో కొంత సహాయం పడాలన్న గొప్ప లక్ష్యంతో తమ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. తమ అసోసియేషన్ అభివృద్ధికి కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి, ఈ పోటీల్లో భాగస్వాములైన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
చేయాలి? చేయెత్తి ఏం చెప్పాలి? హెల్ప్ అని అడగాలి. అందరూ ఒకసారి వినండి. మీ అందరికీ, మీరు స్విమ్మింగ్ పూల్స్ లో కాంపిటీషన్స్ చాలా మంది వెళ్ళారు కదా, మీకు అక్కడ గెలిస్తే ఏమిస్తారు?
ఎక్కడ ప్రాక్టీస్ చేస్తున్నావు అలెక్స్? ఎక్కడ? విజయవాడ నున్నాలోనా? ఓకే. రోజు స్విమ్మింగ్ వెళ్తున్నావా? తండ్రి కానా? ఓకే, రోజు చేస్తున్నావు. కాదు కాదు, ఈ- ఈ- ఈ డిస్టెన్స్ అంతా ఎప్పుడైనా చేసావా? వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అచ్చా, లాస్ట్ టైం చేసావా? ఈసారి మరి కాన్ఫిడెన్స్ ఉందా?
All the best.
సరే, ఒక పని చేయి.
క్లియర్ గా గుర్తుపెట్టుకోండి, మీరు మధ్యలో ఆగిపోయినా, చివరి వరకు వెళ్ళకపోతే మమ్మీ కోపడుద్దేమో, డాడీ అరుస్తారేమో, లేదా మీ కోచ్ మిమ్మల్ని అరుస్తారేమో అని ఎవరు వాళ్ళ మాటలు పట్టించుకోవద్దు. మీరు ఆక్వాడేస్ లో దిగడమే మీరు విజేతలను గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నెక్స్ట్ ఈవెంట్స్ కి ఇంకా బాగా ఇన్స్పిరేషన్ తో మీరు స్విమ్ చేస్తారు. ఎవరు చెప్పండి, ఏం చేయాలి? చేయి పైకి ఎత్తి హెల్ప్.
పని అడగాలి సారు, మీరు భయపడవసరం లేదు. అలాగే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ బోటు ఏ కలర్ బోటు మీది? Pink colour boat. మీరు అక్కడ తీసుకెళ్ళి చక్కగా బోట్ ఎక్కిస్తారు. బోట్లో వచ్చినా సరే మీకు మెడలో సర్టిఫికేట్ ఇస్తాం. బోట్లో వచ్చినా సరే డిస్క్వాలిఫికేషన్స్ లేదు. ఇక్కడ కూడా బోట్ ఎక్కారని డిస్క్వాలిఫై చేయట్లేదు. ప్రతి ఒక్కరికి మీకు మెడలు, పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఇస్తాం. అర్థమైందా? అర్థమైందని గట్టిగా చెప్పండి. ఎవరికి
Next
రైలు
sir,
start అవుతుంది. ప్రెసిడెంట్ గారు, this is your final chance, final call. ఎవరన్నా ఉంటే ఇప్పుడే దిగండి. మీరు మీ రైట్ సైడ్ పింక్ బోట్ ఉంటుంది, దాన్ని మీరు టచ్ చేయాలి. Okay okay good. Right side ఉంటుంది. కుమార్ గారు,
కిలోమీటర్ కంప్లీట్ చేయడానికి all the best.
okay, get ready, take your marks.
Ready, go.
Next group women sir. Next women ఉన్నారు సార్. ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఉమెన్ టీమ్ వదులుతాం సార్. నెక్స్ట్ గర్ల్స్ టీమ్ ఉంది సార్, ఒక టెన్ మినిట్స్ గ్యాప్ ఇద్దాం. ఓకే, ఈ లోపల నుంచో పెట్టచ్చు.
Are you ready?
Ramarao గారు మధ్యలో ఉండొద్దండి, మీరు పక్కకు రావాలి, పిల్లలకి అడ్డం కదా. మీరు బెలూన్ దాటి లోపలికి వెళ్ళబాకండి అసలు, అలాగే ఉండండి.
ఇప్పుడు కదిలియద్దు బోటు, అలానే ఉండండి. లాస్ట్ క్యాండిడేట్ వెళ్ళిపోగానే
ఆ నది మధ్యలో ఒక బోటు ఉందండి, బెలూన్ల మధ్యలో. ఆ బోట్ సైడ్కి రావాలి.
మీరు వెళ్ళి సైడ్ నుంచి వాళ్ళకి చెప్పండి సైడ్కి వెళ్ళిపోమని.
ఆ నది మధ్యలో పడవ ఉంది, వాళ్ళ పక్క రావాలి.
పంపిస్తున్నా మా girl.
Get set, go. One, serial number one. Serial number one, sixteen to sixteen to twenty, sixteen to twenty. Group number two ready అవుతుంది sir, two minutes.
Madam next batch ready అనా?
Two, two, four, five.
గారు.
అందరికీ నమస్కారం. ఆక్వాడెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్స్ ద్వారా ఇరవై ఆరో సంవత్సరం సతతంగా Krishna river one point five kilometer across the Krishna river ఈత పోటీల్ని నిర్వహించడము చాలా ఆనందదాయకము. ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎంతో ఉత్సాహంగా అన్ని ఏజ్ గ్రూప్ పిల్లలు పదహైదు సంవత్సరాల నుంచి ఎనభై ఎనిమిది సంవత్సరాల వరకు పాల్గొంటూ ఉన్నారు. పాల్గొని ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ని ఎంతో ధైర్యంగా వాళ్ళు ఏమాత్రము భయం లేకుండా వాళ్ళు ఈతగలుగుతున్నారు. ఇది మంచి పరిణామము. స్పోర్ట్స్ మనం ఎంత ప్రమోట్ చేస్తే ఆ పిల్లల్లో ముఖ్యంగా ఫిట్నెస్, అలాగే వాళ్ళకి చైతన్యము, అలాగే వాళ్ళ అకాడమిక్స్లో అయితేనేంటి, అలాగే లైఫ్లో ఎక్సెల్ అవ్వడానికి చాలా అవకాశం ఉంటుంది. వందలాది మంది పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు.
Serial number four మళ్ళీ మళ్ళీ పిలవనండి.
ఇటువంటి మంచి కార్యక్రమాన్ని మనం తీసుకొచ్చిన ఆక్వాడెవిల్స్ వాళ్ళకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
Blue tag
ముఖ్యంగా ఎన్టీఆర్ జిల్లాలో కృష్ణా నది అనేది ఒక అసెట్. దీన్ని మనం ప్రాపర్గా ఈ అవకాశాన్ని వాడుకుంటే పర్యాటక రంగంలో దీన్ని పెంపొందించడానికి, అలాగే వాటర్ స్పోర్ట్స్ రంగంలో దీన్ని అభివృద్ధి చేయడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దీని ద్వారా మనకు ఎకానమీ పెరుగుతుంది, ఇక్కడ టూరిజం పెరుగుతుంది, అట్లాగే స్థానికులకి మంచి మంచి అవకాశాలు వస్తాయి, అట్లాగే మంచి మోటివేషన్ ఉంటుంది, యూత్స్లో మంచి చైతన్యం వస్తుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని మన జిల్లాలో చేయాలి. కృష్ణా నది ఒక వనరులుగా మనం వాడుకొని కృష్ణా నదిలో మరిన్ని ఇటువంటి యాక్టివిటీస్ చేసి ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం తీసుకురావాలి. దీని ద్వారా ఎకానమీ కూడా గ్రోత్ అవుతుంది మనకి.
బాబు మార్కర్ అంటే ఇవ్వండి ఒకటి ఇక్కడ బాబు.
సర్వీస్ సెక్టర్ అలాగే టూరిజం సెక్టర్ గ్రోత్ ఎంతో ఉంటుంది.
మార్కర్
కాబట్టి ఈ సర్వీస్ సెక్టర్ అడ్వాన్స్మెంట్లో అలాగే టూరిజం అడ్వాన్స్మెంట్లో ఇటువంటి ఈవెంట్స్ రోల్ చాలా ఉంటుందని నేను భావిస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా ఆర్గనైజ్ చేసి నిర్వహిస్తూ అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని, ముఖ్యంగా ఇక్కడ చూస్తే police department, SDRF department, అలాగే ఆ స్థానిక బోర్డు సంస్థలు, అలాగే అక్వాడెవిల్స్ వాళ్ళు ఎంతో నిబద్ధతతో ఈ కార్యక్రమం చేస్తున్నారు.
ఇది five five serial number six six seven.
సో ప్రతి ఒక్కరికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు మన జిల్లాలో చేయాలి. దీనికి జిల్లా యంత్రాంగం నుంచి కావాల్సిన అన్ని సహకారాలు ఎప్పుడూ చేస్తామని తెలియజేస్తున్నాను.
వైవి రమేష్ కుమారు, ఆక్వా డెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి సెక్రటరీగా ఉన్నాను. మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇరవై ఆరో సంవత్సరం ఈసారి ఎప్పుడూ లేనంతగా ఆరు వందల ముప్పై మంది పాల్గొన్నారు. ఆ ఈ పాల్గొనటానికి తల్లిదండ్రులు అట్లాగే వాళ్ళ స్టాఫ్ అందరూ మా ఎంకరేజ్ చేస్తున్నారు. పాల్గొన్న సభ్యులందరికీ, విద్యార్థులకి, అలాగే ఈ సహకరించిన డిపార్ట్మెంట్ వారి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి, ఫైర్ డిపార్ట్మెంట్ వారికి, ఇతర ఎవరెవరైతే మాకు సహకరించారో మీడియా వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
Thirty one to forty,
ఇది స్విమ్మింగ్ అనేది ఏంటంటే ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది.
thirty one to forty, please report here.
ఈ స్విమ్మింగ్ చేయడం వలన అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం మొదలుపెట్టాము.
Thirty one to forty, please report here.
చాలాసార్లు మనం వార్తల్లో చూస్తుంటాం, పిల్లలు నీళ్ళల్లో మునిగి చనిపోయారని, ఈత కొట్టి చనిపోయారని.
Entrance దగ్గరకు వచ్చేయాలండి అందరూ, లైన్ లో లైన్ లో
అలాంటివి
అరే
ఫామ్ అవ్వాలి.
జరగకూడదనే ఉద్దేశంతోనే, అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేస్తున్నాం.
my dear కాంపిటేటర్స్, త్రాడు పట్టుకుని లైన్ గా ఉండాలి, నీళ్ళల్లోకి ఎవరు వెళ్ళొద్దు.
మీడియా వారికి, అన్ని డిపార్ట్మెంట్ వారికి ధన్యవాదాలు.
లోగోలు డౌన్,
నా పేరు లింగిపల్లి రామకృష్ణ. నేను ఆక్వాడెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఉన్నాను.
సిటీ కేబుల్ సరిగా పెట్టండి గురు.
మరి మా association life chairman Shri Gokaraju Gangaraju గారు. మరి ముప్పై మందితో ప్రారంభమైనటువంటి మా ఆక్వాడెవిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మా చైర్మన్ గారు గోకరాజు గంగరాజు గారి సహాయ సహకారాలతో అసోసియేషన్ ప్రాంగణం పెరిగింది. అసోసియేషన్లో అనేక రకాల హెల్త్ యాక్టివిటీస్కి సంబంధించిన సౌకర్యాలు పెరిగినాయి. అదేవిధంగా మాకు రెండు వేల మూడు వందల మంది మెంబర్స్గా ఈరోజు ఆక్వాడెవిల్స్ వర్ధిల్లుతుంది. మరి ఈత పోటీలు ప్రతి సంవత్సరం నిర్వహించడం మా చైర్మన్ గారి సహాయ సహకారాలతో ఇది ఇరవై ఆరో సంవత్సరం అమ్మవారి దయతో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా నిర్వహిస్తూ వస్తు చేస్తున్నాము నిర్వహిస్తూ వస్తున్నాము. అలాగే ప్రతి ఏటా మేము సమ్మర్లో పిల్లలకి మూడు వందల మంది పిల్లలకి ఉచితంగా మేము ఈత నేర్పిస్తున్నాం. అది సుమారుగా ఒక పదిహేడు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి చేస్తాం. మన సామాజిక బాధ్యతగా మన ఆరోగ్యం కోసం ఆక్వాడెవిల్స్లో ఈత కొడతాం, స్విమ్మింగ్ చేయడం కాకుండా వాలీబాలు, షటిల్, యోగా, వాకింగ్ అనేక రకాల హెల్త్ యాక్టివిటీస్ తోటి మరి మా సంస్థ నడుస్తుంది. మరి మనతో పాటు మన సమాజాన్ని కూడా ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దాలి అనే ఒక మా చైర్మన్ గారి పిలుపు మేరకు మరి ప్రతి ఏటా పిల్లలకి ఆయన గంగరాజు గారి గెస్ట్ హౌస్ స్విమ్మింగ్ పూల్లో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉన్నటువంటి స్విమ్మింగ్ పూల్లో పిల్లలు మూడు వందల మందికి ఉచితంగా మేము ఈత నేర్పిస్తున్నాం. అదే కాకుండా పర్యావరణ పరిరక్షణ పేరుతో మరి ఆక్వాడెవిల్స్ ఆధ్వర్యంలో విజయవాడ నుంచి హంసలదీవి వరకు నూట ఐదు కిలోమీటర్లు సైకిల్ ర్యాలీ కూడా నిర్వహించాం.
లోగోలు డౌన్. నువ్వు కూడా.
అలాగే అమరావతి వైపు కూడా రెండు సార్లు నలభై రెండు కిలోమీటర్లు ఈ గ్రామాలన్నీ కూడా పర్యావరణాన్ని కాపాడండి, ప్లాస్టిక్ని త్యజించండి అనే ఒక స్లోగన్ తీసుకొని ఈ గ్రామాలన్నీ కూడా అవేర్నెస్ చేశాం. అనేక రకాలుగా మరి కరోనా సమయంలో కావచ్చు, మరి బుడమేరు వరద బాధితులు కావచ్చు, ఆక్వాడెవిల్స్ సామాజిక బాధ్యత వహించి మరి అన్నార్థులకి అన్నం, చాలామందికి నిత్యావసర సరుకులు, అలాగే వలస కార్మికులు చాలకి చెప్పులు కూడా లేని దయదీయన స్థితిలో ట్రాన్స్పోర్టేషన్ లేక నడిచి వెళ్తున్న సందర్భాల్లో కూడా వేలాది మందికి మేము చెప్పులు, ఫుడ్ ప్యాకెట్లు అన్నీ ప్రొవైడ్ చేసాం. ఆక్వాడెవిల్స్ సిద్ధాంతం ఒకటే, స్విమ్ వెల్ లివ్ వెల్, ఈత కొట్టండి ఆరోగ్యంగా ఉండండి. మరి ఆక్వాడెవిల్స్ అంటే మా గంగరాజు గారు, గంగరాజు గారు అంటే ఆక్వాడెవిల్స్. ఎందుకంటే మా అసోసియేషన్కి ఆయన లైఫ్ చైర్మన్ కాదు, ఒక దేవుడిలాగా మేము ఆయన భావిస్తాం. ఎందుకంటే ఇవాళ మా అసోసియేషన్లో మరి మా స్థలం ఎకరం స్థలం మాకు డెవలప్ అయింది అంటే పూర్తిగా అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఆయన కంట్రిబ్యూషన్ తోటే మేము అంత స్థలాన్ని, అక్కడ సౌకర్యాలని ఏర్పాటు చేసుకోగలిగాం. అలాగే మా సభ్యత్వం కూడా సామాన్యులకి, మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉంచాలని ఉద్దేశంతో మా చైర్మన్ గారి పిలుపు మేరకు సభ్యత్వం కూడా చాలా అందుబాటులో నామినల్గానే ఉంచాము.
హలో కాంపిటీటర్స్, కరెక్ట్ లైన్ గా నుంచోవాలి.
మరి రెండు వేల మూడు వందల మంది ఉన్నటువంటి అసోసియేషను సామాజిక బాధ్యత వహించి మరి ఇవాళ మాకు ఈ ఈత పోటీల తరఫు నిర్వహించడానికి పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వారి సహకారం అద్వితీయం. మాకు ఈ నిర్వహణ పరి పర్మిషన్ ఇవ్వడమే కాకుండా ఈరోజు ఇక్కడ కనీసం ఒక పదిహేను మంది పోలీస్ స్టాఫ్ను డిప్లాయ్ చేసి మాకు ఇక్కడ స్మూత్గా రన్ అవడానికి సహకరించారు. అన్నిటికంటే ఇంకా ముఖ్యంగా మనకి A P state disaster response fire services వారు ప్రతి ఏటా మాకు ఇక్కడ రెస్క్యూకి వారు వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. డీజీ డీజీ వెంకటరమణ గారు మాకు ఎప్పుడు వెళ్ళినా కూడా అన్ని వేళ వాళ్ళు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇప్పుడు ఆక్వాడోస్లో జరిగే ఫెలిసిటీ వ్యాలిడిక్టరీ ఫంక్షన్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా డీజీ గారి చేతులు మీదుగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఫైర్ డిపార్ట్మెంట్ డీజీ గారి చేతుల మీదుగా, మరి వెంకటరమణ గారి చేతుల మీదుగా, మరి ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇవాళ ముప్పై ఏడు మంది రెస్క్యూ టీం ఇక్కడ పనిచేస్తున్నారు పిల్లలందరూ సేఫ్టీ కోసం, ఈతగాళ్ళ సేఫ్టీ కోసం. అలాగే మాకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు మరి ఇక్కడ స్మూత్గా మేము ఈ ఇరిగేషన్ పరిమితులు పరిమితుల్లో ఉన్నటువంటి ఈ రిజర్వాయర్లో ఈత కొట్టుకోవడానికి, ఈత పోటీలు నిర్వహించడానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు సహకరిస్తున్నారు. వారికి కూడా మేము కమిటీ తరఫున మీ మీడియా ద్వారా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి, ఫైర్ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ వారికి, ఇతర యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగానికి, ముఖ్యంగా మరి ఈ ఈత పోటీల గురించి మీ మాధ్యమాల్లో, ప్రసార మాధ్యమాల్లో, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాల ద్వారా ప్రజలకు తెలియజేయడం వల్ల మాకు తెలంగాణ నుంచి, తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, ఒరిస్సా నుంచి కూడా పార్టిసిపెంట్స్ వచ్చారు. ఆంధ్రప్రదేశ్ నుంచి అయితే జిల్లా రాష్ట్ర నలుమూల నుంచి వచ్చారు. మరి ఇంతమంది రావడానికి కారణం మీడియా వాళ్ళు. సో మీ మీడియా సహకారాన్ని కూడా మేము మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.